అండి, అందరికీ నమస్కారం. 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలండి.
మనం
ప్రతి సంవత్సరం ఆగస్ట్ 15న జరుపుకునే జెండా పండగ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అన్న తేడా లేకుండా అందరూ కలిసి జరుపుకునే పండగే జెండా పండగ. మనం ఇప్పుడు త్రివర్ణ పతాకం గురించి తెలుసుకుందామండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను.
జాతీయ
జాతీయ పతాకాన్ని మన ఆంధ్రుడైనటువంటి పింగళి వెంకయ్య గారి చేతుల మీదుగా రూపొందించబడిందండి. ఇప్పుడు మన జాతీయ జెండాలోని మూడు రంగుల గురించి అయితే తెలుసుకుందామండి. ముందుగా తెలుపు రంగు శాంతి, స్వచ్ఛత, సత్యం మరియు నిజాయితీకి ప్రతీక రంగు. ఇది పరాక్రమము, ధైర్యము, త్యాగము, స్ఫూర్తికి ప్రతీక. ఆకుపచ్చ రంగు పెరుగుదల, వ్యవసాయము మరియు శ్రేయస్సుకు ప్రతీక. మన జాతీయ జెండా మధ్యలో ఉండే అశోక చక్రం నావీ బ్లూ కలర్ లో ఉంటుంది. చక్రంలోని 24 గీతలుంటాయి. ఒక్కొక్క గీత ఒక్కొక్క విలువ కలిగి ఉండాలని చెబుతుంది. రోజుకు 24 గంటలు కదా, అంటే మనం ఎప్పుడూ 24 విలువలు కలిగి ఉండాలని, మసులుకోవాలని సూచిక అన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క గీతకున్న విలువలైతే తెలుసుకుందాం. 1 ప్రేమ, 2 భగవంతుని పట్ల భక్తి, 3 పాపభీతి, నైతికత, 5 ఈశ్వర జ్ఞానం, 6 భగవంతుని పట్ల భక్తి, ఎరుక, జాలి, 8 ధర్మాధర్మ విచక్షణ, 9 అర్ధత, 10 ఆహ్వానం, 11 దయ, 12 న్యాయం, 3 ఖచ్చితత్వం, 14 నిజాయితీ, 15 నిరతి, 16 లాభాపేక్ష లేకుండా ఉండుట, 7 సంయమనం, 18 హుందాతనంగా ఉండటం, విశ్వాసం, 20 మంచి, 21 కరుణ, 22 శాంతి, 23 సహనం, 21 ధైర్యం. ఇలా ఒక్కొక్క గీతకు గాను ఒక్కొక్క అర్థాన్ని తెలియజేస్తుందన్నమాట మన అశోక్ చక్రం. ఇంతవరకు నాకు తెలిసిన విషయాలైతే మీతో షేర్ చేసుకున్నాను. రంగులు, వాటి విషయాలు, అశోక్ చక్రం గురించి అయితే ఏవైనా తప్పులుంటే మన్నించండి. ఇప్పుడు మన భారతదేశం గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. కాశీ నుంచి కన్యాకుమారి వరకు విస్తరించి ఉన్న మన భారతదేశం చాలా విశాలమైనది.
ప్రపంచ
ప్రపంచ దేశాల్లో కల్లా మన భారతదేశం ఉత్తమమైన దేశంగా పిలువబడుతుంది. వాటర్ ఆన్ the moon, మన భారతీయులే మొట్టమొదటిసారిగా చంద్రుడిపైన నీళ్లుందని కనుక్కోగలిగారు. 2009 సెప్టెంబర్న ఇండియన్ ఇస్రో చంద్రుడిపైన నీళ్లుందని కనుగొన్నారు. ఇలా అన్నింటిలో ముందున్న మన భారతదేశం అగ్రరాజ్యమే కాకుండా ఆర్థికంగా కూడా చాలా ముందంజలో ఉన్న మన భారతదేశంలోకి బ్రిటిష్ వారు చొరబడి మన దేశ సంపదని, మన స్వాతంత్రాన్ని అన్ని లాగేసుకుని వాళ్లకు బానిసలుగా చేసుకుని మనం తాగే నీరు పైన, మనం తినే తిండి పైన, మనం చేసే వ్యవసాయం పైన, మన వస్తువుల పైన కూడా మనం పన్నులు కట్టుకుంటూ మన దేశంలోనే మన తిండిపైనే, మన కష్టం పైనే మన స్వతంత్రాన్ని కోల్పోయి ఎన్నో కష్టాలు అనుభవించి అలాంటి టైంలోనే ఎందరో మహానుభావుల త్యాగానికి, ఎందరో మహనీయుల త్యాగస్ఫూర్తికి ఈ స్వాతంత్ర సమరంలో పోరాడి ఓడిన వారెందరో, పోరాడి ప్రాణాలు అర్పించిన వారెందరో మన భరత భూమికి. వారందరినీ ఒక్కసారి స్మరిస్తూ వారందరి త్యాగానికి ప్రతీకే ఈ ఆగస్ట్ 15 మన స్వాతంత్ర దినోత్సవం. నాకు తెలిసిన కొన్ని విషయాలైతే మీతో షేర్ చేసుకున్నాను. తప్పులుంటే ఇంకా ఒక్కసారి క్షమించండి. మేం చిన్నప్పుడైతే ఇది ఒక పండగలాగా జరుపుకునే వాళ్ళం. 2-3 రోజుల ముందుగానే స్కూల్ క్లీన్ చేసుకుని ప్రతి స్టూడెంటు అయితే పూజ సామాగ్రి తీసుకుని వెళ్ళే వాళ్ళము. జెండా పండగ అంటే మా మొహాల్లో ఎనలేని సంతోషం. అప్పుడు చేసినంత భక్తి భావంతో ఇప్పుడైతే చేయరని నా ఉద్దేశం. నాకు తెలిసి మీరేమంటారో కూడా కామెంట్ చేయండి. నిజంగానే చాలా చాలా భక్తి భావంతో జెండా పండగ. మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్రం తెచ్చిపెట్టడానికి పోరాడిన వీరులందరికీ పేరు పేరున సెల్యూట్ చేసుకుంటూ thank you for watching. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. Bye bye.